హాయ్ అండి, నమస్తే. Welcome to Bunnu and Me. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే ప్లీజ్ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ నచ్చితే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. సో ఇవాళ వ్లాగ్ ఏముండబోతుందంటే, మా కమ్యూనిటీలోకి మళ్ళీ బంగ్లాదేశ్ శారీస్ పర్సన్ అయితే వచ్చారు. ఆయన ఆల్మోస్ట్ నెలలో 2-3 సార్లు వస్తూ ఉంటారండి. బట్ నేను ఇంట్లో అవైలబుల్గా ఉన్నప్పుడు నాకు కుదిరినప్పుడల్లా వెళ్ళి నేను చూస్తూ ఉంటాను. అండ్ స్టాక్ అమేజింగ్గా ఉంటే ఖచ్చితంగా మీకు కూడా చూపిస్తాను. మరి వాళ్ళైతే ఫ్రీగానే ఉన్నాను, వెళ్ళి చకచకా చూసేసి టకటక చూపించేస్తాను, మీరు కూడా చూసేయండి.
చీరలు వాళ్ళు వస్తే నేనేమో తెగ ఎగ్జైట్ అయిపోతూ ఉంటాను, వీడికేమో మహామెంటలు వస్తూ ఉంటుంది. వాడి ఎక్స్ప్రెషన్ చూసారా, ఎక్కడికి నువ్వు వెళ్ళేది అని. కరెక్ట్గా మిడిల్ స్పాట్లో కూర్చున్నాడు, కాళ్ళు ఇరిగిపోతాయి కదిలేవంటే అన్న లెవెల్లో. బున్ను వెళ్ళొద్దా నానా? వీడి కళ్ళ నిండా పుసులు. నాకు డే అండి, సగం డే అంతా వాడి కళ్ళు క్లీనింగ్కే సరిపోతుంది. మా అమ్మ అయితే తిడుతుంది, టిష్యూస్తో తుడవచ్చు కదా, ఎందుకు అలా డైరెక్ట్ చేతులు పెడతావని. నాకేమో మహాముద్దు వీడంటే. ఓ హలో బునో, బ్రూనో. వీడికి ఇంకొకటి ఇష్టమైన విషయం ఏంటంటే, ఇదిగో ఇలా కెమెరాలో వాడిని చూపిస్తూ మాట్లాడడం. వాడి గురించి చెప్తున్నాను అని తెలవంగానే చూసారా మొహమాట పెట్టుకున్నాడు. మహా ముద్రగా తయారయ్యవరా.
ఏదో అంటారు చూడండి, చాలా రకాల మీమ్స్ కూడా వస్తుంటాయి, ఆడవాళ్ళకి బట్టలు చూస్తే ఇంకేం అక్కర్లేదని. ఆ లెవెల్లో ఫుల్గా తిని నేను అమ్మ పడుకుందాం అనుకున్నామండి. ఈయన వచ్చారని తెలవంగానే నిద్ర పాడా.
ఫస్ట్ అయితే డ్రెస్ మెటీరియల్స్ చూపించమని అడుగుతున్నానండి. ఎప్పుడు అయితే మామూలుగా శారీస్ ఓపెన్ చేసేస్తారు. అదిగోండి వెనకాల 2 బాక్సెస్ ఉన్నాయి. సో నాకైతే డ్రెస్సెస్ ఎక్కువ ప్రయారిటైజ్డ్ అనమాట. ఆల్రెడీ చీరలు చాలా ఉన్నాయి, సో అందుకని డ్రెస్సెస్ చూపించమన్నాను. అరే ఇప్పుడే నేను వచ్చేటప్పుడు ఏం లేదు, బయట వర్షం పడుతుంది, ఎండ వాన. ఒకసారి మీరు కూడా చూద్దురుండండి. అదిగోండి వినిపిస్తూ ఉందా? అదిగోండి వర్షం. అక్కడ మా వాడికి ఏమో బీపీ వచ్చేస్తూ ఉంది. ఫస్ట్ అయితే అందమైన స్కై బ్లూ కలర్ అండి. బాటమ్ లేదంట, టాప్ ఇంకా దుపట్టా. డిజైన్స్ మారాయి అంటున్నాడు. చాలా బాగుంది.
डिजाइन नया न्यू आया है सर, चेंज कर दिया।
ఓకే ఓకే, అదిగోండి దుపట్టా కూడా ఆల్ ఓవర్ బుట్టీస్ వచ్చాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. And then next onion pink అండి. క్రేజీగా ఉంది కలర్, బయట ఇంకా బ్రైట్గా ఉంది ఫోన్లో కంటే కూడా. అండ్ సేమ్ స్ట్రైప్స్ వచ్చింది ఎడ్జ్లో దుపట్టాకి, అండ్ ఆల్ ఓవర్ బూటీస్ వచ్చాయి.
पहले गले में ऐसे रहता है ना, वो पसंद नहीं करता सब लोग,
టోటల్ ఆహా, కౌన్ సా వాలా?
राउंड वाला।
అచ్చా రౌండ్ వాలా, ఓకే.
ऐसा रहता है ना।
ఇంతకుముందు ఓకే, రైట్ రైట్. ఇంతకుముందు రౌండ్ నెక్స్ తెచ్చినప్పుడు చాలామంది నెక్ డిజైన్ మార్చి తెమ్మని అడిగారంటండి. సో అందుకనేసి ఇప్పుడు యూనిక్గా డిజైన్స్ అన్నీ మార్చారు.
इसका भी डिजाइन थोड़ा अलग टाइप का।
ఎందుకో స్కై బ్లూ పక్కన పెట్టమన్నాను కానీ ఆరెంజ్ ఏంటో చాలా బ్రైట్గా చాలా అందంగా ఉంది. అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత అడిగి ఇదా అదా అని డిసైడ్ అవుతాను. టోటల్ ఈ డిజైన్లో అయితే టోటల్ 3 తీసుకొచ్చారండి. అండ్ మెటీరియల్ ప్రైస్ వచ్చేసి 2500, ఎక్కువ తీసుకుంటే తగ్గిస్తారంట. అండ్ ఇది వచ్చేసి ఢాకా కాటన్ అంటండి, ప్యూర్ కాటన్, చాలా సాఫ్ట్గా ఉంది.
సో ఇప్పటిదాకా మనకు చూపించిన స్కై బ్లూ అండ్ ఆరెంజ్ అయితే 2 పీస్ అంటండి, అంటే బాటమ్ లేదు. సో ఇప్పుడు చూపించిన ఈ డిజైన్ పింక్ అండ్ వైలెట్ ఏదైతే ఉందో ఇది 3 పీస్ అంటండి, కాంట్రాస్ట్ అంటే టోటల్ 5 పీసెస్ ఉన్నాయని అంటున్నారు. సో ఒక్కొక్క కలర్ చూపిస్తాను, చూసేస్తూ ఉండండి. అదిగోండి, ఒకటైతే ఫస్ట్దేమో పింక్ విత్ బ్లూ చూస్తారు కదా, అండ్ then next అదిగోండి వైలెట్కి అట్లా ఒకలాంటి మస్టర్డ్ మడ్ కలర్లో ఉంది బాటమ్, కాంట్రాస్ట్ బాటమ్ చాలా బాగుంది ఈ కలర్ కూడా. సో ఇది కూడా 3000 అని చెప్తున్నారండి. ఎక్కువ కనుక తీసుకుంటే మరీ ఏం ఎక్కువ తగ్గించరు, బట్ 28 అలా ఇస్తారంటండి. అండ్ then third piece అండి, బాగుంది ప్లెజెంట్గా, కాకపోతే కొంచెం లైట్గా అనిపిస్తుంది స్కై బ్లూ. ఎవరికైతే ఇట్లా పేస్టల్ షేడ్ కావాలి అనుకుంటారో వాళ్ళు తీసుకోవచ్చు. అండ్ బాటమ్ చూస్తున్నారు కదా, ఒకలాంటి నాచు గ్రీన్ కలర్లో ఉంది. ఇది నెక్స్ట్ పీస్ అండి, రివర్స్లో ఉందన్నమాట. ఇందాక మనం స్కై బ్లూకి ఇది చూసాం కదా క్రీమ్ లాగా, ఇప్పుడు మడీ క్రీమ్కి స్కై బ్లూ కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇది ఒక మెటీరియల్. అండ్ then ఒక మంచి బ్రౌన్ తీస్తున్నారు, బాగుందండి. ఓ నైస్. సేమ్ అండి, ఇందాక వైలెట్కి బ్రౌన్ వచ్చింది కదా, అది రివర్స్లో అనమాట, brown with violet. Sisters or siblings ఉంటే హ్యాపీగా కొనుక్కుని ఒకళ్ళు అది ఒకళ్ళు ఇది వేసుకోవచ్చు. అన్ఫార్చునేట్లీ నేను సింగిల్ డాటర్, సో నాకైతే ఆప్షన్ లేదు, నచ్చిన ఒక్క కలరే కొనుక్కుని వేసుకోవాలి. నెక్స్ట్ అద్భుతమైన బ్రైట్ ఎల్లో మెటీరియల్ తీసాడండి. నా ఫేవరెట్, ఆల్ టైమ్ ఫేవరెట్ నాకైతే ఎల్లో. సో జామ్దాని కాటన్ అంట, నెక్ కూడా భలే ఉంది డీసెంట్గా.
ये कलर अच्छा है।
అదే కలర్ చాలా బాగుంది అంటున్నారు. అండ్ నెక్ మీద గ్రీన్ కాంట్రాస్ట్ రావడం భలే అందంగా ఉందండి మెటీరియల్. స్పెషల్లీ హల్దీ సెరమనీస్కి బాగుంటుంది, కానీ వాటర్ పడితే మాత్రం ఇంకా లోపల మనం బాగా ఏమైనా మందంగా వేసుకోవాలి, అది కొంచెం కష్టమైన పార్ట్. అదర్వైజ్ పూజలు లేదా టెంపుల్స్కి వేసుకోవడానికి చాలా బాగుంది. ఇప్పుడు వేసిన మంచి చాక్లెట్ కలర్ అండి, ఇది కూడా 2500 అంట. అసలు చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. అండ్ చున్నీ చూడండి అసలు ఎంత బ్రైట్గా ఉందో. దీనికి మంచి ఇప్పుడు గో కలర్స్ లాంటి స్టోర్కి వెళ్ళి సిల్వర్ లెగ్గిన్ వేసుకున్నారంటే మంచి పార్టీ వేర్ లుక్ వచ్చేస్తుంది, సూపర్గా ఉంది. నెక్స్ట్ మెటీరియల్ వైట్ అండి, బాగుంది ఇది కూడా. సో బార్డర్ అంతా కూడా ఎల్లో అండ్ బ్రౌన్ కాంబీతో వచ్చింది. అండ్ నెక్ కూడా చూసారా, brown leaves, contrast yellow with brown. Next ఇదిగోండి ఎలక్ట్రిక్ మంచి గ్రీన్ కలర్ అండి, దాని మీద రేడియం డిజైన్ వచ్చింది, నెక్ డిజైన్, కాకపోతే రౌండ్ నెక్ వచ్చిందనమాట. ఇది అంత గొప్పగా ఏమనిపించట్లేదు, బట్ ఇంగ్లీష్ షేడ్స్ కావాలి యూనిక్గా అనుకునే వాళ్ళకైతే ఓకేనండి.
అండ్ then next మంచి బ్రైట్ ఆరెంజ్ అండి, మస్టర్డ్ ఆరెంజ్ అంటాం కదా అలాంటి షేడ్. దీనికైతే దుపట్టాకి ఒక డిఫరెంట్ కాంట్రాస్ట్ కలర్ బార్డర్ కూడా ఇచ్చారు. సో మనకి ఇష్టమైతే ఆ కాంట్రాస్ట్లో బాటమ్ కొనుక్కోవచ్చు, చాలా బాగుంది.
అండ్ then ఇది కూడా అండి చాలా వెరైటీగా ఉంది. యూనిక్ కలర్ కాంబీ, అంటే ఎప్పుడు ఉండే కలర్స్ వద్దు, కొంచెం బోర్ అయిపోయాము, డిఫరెంట్గా కావాలంటే ఇదిగోండి ఇది కొనుక్కోవచ్చు. అండ్ then అసలు ఇదైతే సూపర్గా ఉంది గైస్, మంచి రేడియంట్గా ఉందన్నమాట. గ్రీన్ ప్యూర్ జామ్దాని కాటన్స్ అండి అన్నీ కూడా. ఇది కూడా సూపర్బ్గా ఉంది. క్రీమ్ కలర్ బాటమ్ ఏమన్నా పేరప్ చేసుకోవచ్చు. ఆ గ్రీన్లోనే ఇదిగోండి గ్రే కలర్ కూడా తీశారు. గ్రే ఇష్టపడే వాళ్ళైతే లైక్ రెగ్యులర్గా ఆఫీసెస్కి లేదా కాలేజ్కి, ఫర్ ఎగ్జాంపుల్ డాక్టర్స్ లాంటి వాళ్ళైతే ప్రొఫెషనల్గా వేసుకోవడానికి చాలా అంటే చాలా డిగ్నిఫైడ్గా అలాగే డీసెంట్గా ఉందండి. ఈయన నెక్ పార్ట్ నా వైపు పెట్టమన్నానండి. స్టార్టింగ్లో పెట్టారు కానీ ఏంటో అటు పెట్టి చూపిస్తున్నారు, అటు ఎవరు లేరు కదా అన్న వినట్లేదు. ఇంకా నేను ఇలాగే రికార్డ్ చేశాను, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్. అండ్ then ఇదిగోండి క్రీమ్ అండ్ బ్లాక్ కాంబీ. ఇది అసలు ఎవర్ గ్రీన్ అండి. పట్టు చీరలో కూడా ఇప్పుడు ఈ మధ్య క్రీమ్ అండ్ బ్లాక్ ఎక్కువగా వస్తుంది, ఎందుకంటే మరి అంత బ్రైట్ కాంబీ అనమాట. ఇది సూపర్గా ఉంటుంది. ఎలాంటి కాంప్లెక్షన్ ఉన్న వాళ్ళకైనా కూడా, ఫర్ ఎగ్జాంపుల్ బాగా తెల్లగా ఫేర్గా ఉన్న వాళ్ళకైనా బాగుంటుంది, కొంచెం చామంచాయగా మంచి కళగా ఉన్న వాళ్ళకి కూడా ఈ కలర్ చాలా బాగుంటుందండి. I think I will go for this. And then అదిగోండి ఒకసారి అన్నీ ఓపెన్ చేస్తే పాపం ఆయనకి కష్టం కదా. ఒకసారి 3 పీస్ మెటీరియల్స్ అన్నీ కూడా చూపించండి. Most of Jamdani cottons friends like 2 పీసే ఉంటుందండి, 3 పీస్ ఉండదు. చాలా తక్కువ తెచ్చాడు 3 పీస్ సెట్స్. ఒక నాకు తెలిసి ఒక అర డజను 8 తీసుకొచ్చాడండి, లైక్ 6 to 8 pieces అంతే. సో ఉన్న వాటిల్లో చూపిస్తున్నారు. సో 3 పీస్ ఉన్నాయి మాత్రం 3000 తగ్గనంటున్నారండి. ఇన్ కేస్ ఎక్కువగా తీసుకుంటే 28 అన్నారు, కానీ ఇంకా 25 వరకు ఏమైనా లాగొచ్చు. బట్ 2 పీస్ ఉన్న మెటీరియల్స్ అయితే 2000కి తగ్గనంటున్నారండి. అది కూడా 25 చెప్పారు. అండ్ ఓవరాల్గా అది కూడా ఎక్కువ తీసుకుంటే 2000కి ఇస్తానంటున్నారు. ఎనీవేస్ మేము కమ్యూనిటీ కాబట్టి మాది ఎక్కువ మంది ఫ్రెండ్స్ అందరం కలిసి అలా తీసుకుంటూ ఉంటాము కాబట్టి ఫైనల్గా కొంచెం తగ్గిస్తారు. మీరు కనుక సింగిల్ పీస్గా తీసుకుంటే తగ్గకపోవచ్చు. సో నా సజెషన్ ఏంటంటే మీరు ఫ్రెండ్స్ అందరూ కలిపి ఒక ఇంట్లో ఉండి ఇన్ని పిలవడము అన్నట్టు మర్చిపోయానండి. ఈ డిస్క్రిప్షన్లో ఆయన నంబర్ ఇస్తాను. హైదరాబాద్లో ఉన్నారు రైట్ now అయితే, ఢాకా నుండి వస్తూ ఉంటారు నెలకు ఒకసారి 2 సార్లు అట్లా. మీకు కావాలి అంటే మీ కమ్యూనిటీ are మీ అపార్ట్మెంట్కి పిలుచుకోవచ్చండి. లైక్ ఈయన పేరు గోపాల్ అండి, గోపాల్ దాస్. నంబర్ పెడతాను. ఇన్ కేస్ ఇంట్రెస్టెడ్ ఉండి మీరు ఈ జామ్దాని ఫ్యాబ్రిక్స్కి కూడా మాకు మళ్ళీ ఫ్యాన్స్ అయితే తప్పకుండా మీ కమ్యూనిటీ అడ్రస్ అది పెడితే ఆయన వస్తారండి, మీరు కూడా కొనుక్కోవచ్చు. సో ఈ కలర్ కూడా చాలా అమేజింగ్గా ఉంది ఇప్పుడు మీరు చూసింది. అండ్ ఆఫ్టర్ that ఇదిగోండి ఇంకా ఒక ఫ్రెండ్ వచ్చారండి. సో వాళ్ళ మదర్ కాల్ చేశారు, శారీస్ ఏమైనా ఉంటే చూడమ్మా అని. తన పేరు శృతి అనమాట. సరే చూస్తానని చెప్పి చక్కగా బల్క్లో కొనేసుకున్నారు, తనకి, తన సిస్టర్కి అండ్ వాళ్ళ మామ్కి.
I think she took total 5 saris అండి. అందమైన శారీ కలెక్షన్. సో 7,500 ఈచ్ అండి. ఒక్కటి మాత్రం 8,000 ఏమో చెప్పారు, తగ్గనన్నారు. ఓవరాల్గా నాకు అంత ఎగ్జాక్ట్ ప్రైజింగ్ గుర్తులేదు, కానీ ఇప్పుడు మీకు చూపించే శారీస్ అన్నీ కూడా 10,000 లోపువేనండి. ఆఖరిలో మాత్రం ఒకటి ఒక నాకు తెలిసి ఒక 22,000 ఒకటి, ఒక 18,000 ఒకటి చూపించారు. అవి వచ్చినప్పుడు నేను చెప్తాను మీకు ప్రైజింగ్. I mean బ్లాగ్లో వీడియో లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. ఒక్కొక్క చీర యూనిక్ డిజైన్స్ అండ్ కలర్స్ తోటి ఉన్నాయి, చాలా బాగున్నాయి. అదిగోండి కనకాంబరం colour, I mean peach colour చాలా బాగుంది కదా. తర్వాత ఇదిగోండి మింట్ గ్రీన్ లైట్ కలర్, అది బాగానే ఉంది. అండ్ ఇదిగోండి బేబీ పింక్ కూడా సూపర్గా ఉంది. ఒకదాన్ని మించిన కలర్స్ అన్నమాట. ఇది కొంచెం లెమన్ ఎల్లో షేడ్, నాకంత ఇష్టం ఉండదు లైట్ కలర్స్, బట్ then తనకి నచ్చితే తీసుకుంటుందేమో అనుకున్నాను. అనుకోకుండా తను కూడా అది పిక్ చేసినట్టు లేదండి. ఈ ఎల్లో కూడా చాలా బాగుంది, మంచి divine yellow shade. And then black ఫేవరెట్స్కి అయితే అదిరిపోయే కాంబీ అండి. బాటిల్ గ్రీన్ విత్ బ్లాక్ సూపర్గా ఉంది. నాకు చాలా బ్లాక్స్ ఉన్నాయి. నేను పోయినసారి కూడా ఈయన దగ్గర బ్లాక్ మెటీరియల్ తీసుకున్నాను కాబట్టి నేను టెంప్ట్ అవ్వలేదండి, లేకపోతే బ్లాక్ చీర కొనుక్కునేదాన్ని. అండ్ ఈ బ్లూ శారీ అయితే లాస్ట్ టైం కూడా తీసుకొచ్చారు సీక్వెన్స్ తోటి. అప్పుడు చాలా కలర్స్ తెచ్చారండి. ఇప్పుడు ఇవాళ అయితే ఓన్లీ ఒక బ్లాక్ అండ్ ఒక బ్లూ తీసుకొచ్చారు. అండ్ ఇందాక డివైన్ ఎల్లో అన్నాను కదా, అది ఒకసారి ఓపెన్ చేయమంటే ఓపెన్ చేశారు. ఓపెన్తో ఉన్న లుక్ మీరు కూడా చూడండి. ఇది టిష్యూ జామ్దాని అండి, చక్కగా షిమ్మరీగా బాగుంది. మెహందీ ఈవెంట్స్కి అయితే కేకలా ఉంటుంది, ఇంకా అసలు నెక్స్ట్ లెవెలే, చాలా బాగుంది. గ్రీన్ అంటే అందమైన గ్రీన్, మళ్ళీ దానికి ఒక బాటిల్ గ్రీన్ బార్డర్ అనమాట. కావాలంటే ఆ బార్డర్ కలర్ రా సిల్క్ మీద మనము డిజైన్ చేయించుకోవచ్చు, లైక్ వర్క్ కానీ మగ్గం కానీ what ever designing. And then అదిగోండి ఇందాక లెమన్ ఎల్లో అన్నాను కదా, అది అట్లా ఫోల్డెడ్ మోడ్లో నాకు పెద్ద ఏమంత అనలేదు, బట్ ఓపెన్ చేస్తే భలే బాగుందండి. దేనికదే అసలు అందంగా ఉన్నాయి, కట్టుకుంటే ఇది బాగుంటుంది, లేదు లేదు అది బాగుంటుంది, అలా ఉన్నాయి అనమాట. ఈ మింట్ గ్రీన్ కూడా సూపర్గా ఉంది ఓపెన్ చేస్తే. అదే అందుకే కదా షాప్స్కి మనం వెళ్ళినప్పుడు ఈ కలర్ మనకు బాగాలేదులే అనుకునే లోపు ఆ చూపించే వాళ్ళు లేదు మేడం ఒకసారి చూడండి ఓపెన్ చేస్తాం అనగానే మన ఒపీనియన్ మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు చూపించిన క్రీమ్ శారీ విత్ ఆ బ్లూ బార్డర్ కూడా అదిరిందండి. అండ్ then అదిగోండి తను ఫైనల్ చేసిన కలర్స్ అన్నీ అలా పెట్టి వాళ్ళ మమ్మీకి చూపించారు. అండ్ అబ్బా ఇదైతే అదిరిపోయింది గైస్, నిజంగా మంచి బొట్టు మెరూన్ అనమాట. చాలా ట్రెడిషనల్గా అలా ఫెస్టివ్ కలర్ అనమాట, భలే బాగుంది. బాగా మంచి ఫేర్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే అలా కొట్టొచ్చినట్టుగా అనిపిస్తారు ఎంత పెద్ద ఫంక్షన్లో అయినా కూడా. అండ్ then ఇవన్నీ కొంచెం పేస్టల్స్ బాగున్నాయి రెగ్యులర్ వేర్కి. అండ్ దీనికైతేనండి ఆ కనిపిస్తున్న కాంట్రాస్ట్ పింక్, ఆ పువ్వులో ఉన్న pink colour raw silk blouse design చేయించుకుంటే ఇంకా నెక్స్ట్ లెవెలే.
అదిగోండి నెక్స్ట్ ఈ చీర. I think ఈ చీరేనండి 22,000 ఏమో చెప్పారు. ఇదే ఆల్ ఓవర్ వచ్చింది కదా మల్టీ కలర్, 22,000. మా మమ్మీ వచ్చి 22 అనగానే 2200 అని అడిగారండి. ఎందుకంటే అంత ఎక్స్పెక్ట్ చేయలేదు, because అవి తెలిసిన వాళ్ళకే తెలుస్తాయి జామ్దాని శారీ ప్రైజింగ్. బట్ ఒకటి నేను చెప్తానండి, మీకు షోరూంలో ఖచ్చితంగా 35-40,000 చెప్తారు అవి. అండ్ ఇప్పుడు వేసిన ఈ చీర కూడా అండి ఈయన 9Kనో ఎంతో చెప్పారండి. అది ఫిక్స్ ప్రైస్ అన్నారు. ఇంకా ఆయన ఎక్కువ చెప్పి తగ్గించింది లేదు. ఇది 9,000 చెప్పారు. అండ్ ఇదిగోండి, ఇదైతే ఎక్స్ట్రీమ్గా ఉందండి, చాలా బాగుంది. ఇది కూడా 8,000కి తగ్గలేదండి. అంటే దానికి దీనికి కొంచెం కాంట్రాస్ట్ డిఫరెన్స్, బట్ ఒక 1000 రూపాయలు తగ్గిస్తాను మ్యాక్సిమం అన్నారు. దానిపైన ఇంకొక పెసరు గ్రీన్ కలర్. అండ్ then ఇదిగోండి, I think ఇది అనుకుంటండి 18,000. నాకు ఎగ్జాక్ట్గా గుర్తు రావట్లేదు. ఏవో రెండు చీరలు మటుకు 18 ఒకటి, 22 ఒకటి చెప్పారు. అండ్ ఇవేమో ఇదిగోండి లెనిన్ డ్రెస్ మెటీరియల్స్ అండి. పోయినసారి నేను బ్లాక్ తీసుకున్నాను కదా, అందులోనే 3,500 అండి ఇది ఈచ్ మెటీరియల్. మీరు ఏమైనా 2-3 తీసుకుంటే కొంచెం ఏమైనా డిస్కౌంట్ ఇస్తారు. మంచి బ్లూ భలే బాగుంది. ఒక బ్లూ, ఒక పింక్ అండ్ ఒక రెడ్ తీసుకొచ్చారు. లాస్ట్ టైం అయితే బ్లాకే తీసుకొచ్చారు, ఓన్లీ సింగిల్ పీస్ అన్నారు. అండ్ నేను బ్లాక్ ఫేవరెట్ కాబట్టి కొనేసుకున్నానండి వెంటనే. ఇవాళ అయితే బాగానే తీసుకొచ్చారు. అండ్ తను మా ఫ్రెండ్ వచ్చింది అన్నాను కదండి, మా శృతి, తను వాళ్ళ ఫ్రెండ్కి వీడియో కాల్ చూపించి రెడ్ తీసుకుంది. అండ్ రమగారు మీకు తెలుసు కదండి, మేము రెగ్యులర్గా షాపింగ్కి అది వెళ్తూ ఉంటాము. ఆవిడ మటుకు ఇందులో బ్లూ తీసుకున్నారండి. ఆ కింద పింక్ కూడా బాగుంది, కానీ ఎందుకో ఆ డబల్ థ్రెడ్ లోపల ఉన్న వైట్ థ్రెడ్ కాంట్రాస్ట్ కనిపిస్తూ కొంచెం ఏంటో ఓపెన్ చేస్తే తేలిపోయిన లుక్ వచ్చింది, అందుకని డ్రాప్ అయ్యాం.